శెడ్డీ గ్యాంగు, బనియన్ గ్యాంగు, సల్వార్ కమీజ్ గ్యాంగు, పార్థీ గ్యాంగు, అటెన్షన్ డైవర్షన్ గ్యాంగు, బీహార్ గ్యాంగు, యూపీ గ్యాంగు అనుకుంటా రకరకాల దొంగ గుంపులు మోపైతున్నాయి కదా. ఇక గట్లనే ఇంకో దిక్కుమాల గ్యాంగ్ వచ్చింది కొత్తగా, షికారీ గ్యాంగ్ అని ఇంకోటి మోపైంది. అది కూడా చూడుర్రి.
మొన్న నడమ వికారాబాద్ పరిగిలో జరిగిన వరుస దొంగతనాల ఫుటేజ్ తీసుకొని పరిశీలిస్తే ముగ్గురు దొంగలి పనిచేసిరని తేలింది. ఇక వీళ్ళే వాళ్ళు ఎటెటు వైర్రు, ఎటెటు తిరిగిర్రు, ఏడవైర్రు అని చెప్పి కనిపెట్టి మొత్తానికి పూణేలా దొరకబట్టిరట. ఇంతకు ఇది ఎవరి పని అంటే ఇగో గీ షికారీ గ్యాంగ్ అని ముద్దుగా పేరు పెట్టుకున్న దొంగల పనేనట. ఇంతకా షికారీ గ్యాంగ్ అని పేరు ఏ పోలీసు వాళ్ళు పెట్టుకుర్రు, ఎట్లొచ్చిందని అది పక్కకు పెడితే ఈ గ్యాంగ్లో ఉన్న ముగ్గురు ఇట్లా గీ ఇద్దరు సొంత అయ్య కొడుకులేనట. ఇంకోడేమో దగ్గర సుట్టపోడట. ఈడ దొంగతనం చేసినా ఇద్దరు తండ్రి కొడుకులు ఇంకో వేరే సుట్టపోని మార్చి మార్చి ఎంట తీసుకొని పోతుంటారట. పగటీలు ఇంత తిని మ్యాట్నీ సినిమా చూసి పొద్దుగంగానే మళ్ళీ ఫస్ట్ షో సినిమా వేసుకొని ఇంత మందు కొట్టి మళ్ళీ ఇంత తిని 10-11 కొట్టే వాళ్ళకు తాళాలు వేసిన ఇండ్లు ఎక్కడెక్కడ ఉన్నాయా అని చూసుకొని ఒంటి గంట అప్పుడు తాళాలు ఇరగొట్టి లూటీ ఎత్తుంటారట.
దీన్ని ఆధారాల పరంగా మనం చూస్తే ఇది షికారీ గ్యాంగ్ అని మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంతకల్లో ఈ గ్యాంగ్ వాళ్ళు ఉంటారు. ఇదే కాకుండా వీళ్ళు ప్రతి ఒక్కసారి దొంగతనానికి వచ్చినప్పుడు ఒక కొత్త వ్యక్తిని, వాళ్ళ ఫ్యామిలీలో నుంచి ఒక కొత్త వ్యక్తిని ఎవరినో ఒకరిని వాళ్ళ రిలేటివ్స్ని తీసుకుని రావడం జరుగుతుంది.
ఇన్నరా పరిగిల పోయిన నెలాఖరులో జరిగిన రెండు దొంగతనాల సీసీ ఫుటేజ్లు చూస్తే ఇదంతా కథ బయటపడ్డది. ఇగిన్లా అయ్య మీద 72 కేసులుంటే కొడుకు మీద 42 కేసులున్నాయట.
దీంతో మనం చూస్తే పెద్ద సర్దార్ అనే వ్యక్తి దాదాపు 72 కేసుల్లో ఇతను అక్యూజ్డ్గా ముద్దాయిగా ఉన్నాడు. అండ్ వాళ్ళ కొడుకు మద్దిలేటి అనే అతను 42 కేసుల్లో దీంట్లో ముద్దాయిగా ఉన్నాడు.
అంటే కొడుకు లైన్లకు రాకముందే సింగిల్గా ప్రొఫెషనల్ హ్యాండిల్ చేసినట్టుండి ఈ దొంగ కాక. కానీ కొడుకు లేదన్నా తప్పులు చేస్తే ఏం పనిరా సన్నాసి అని తండ్రి బెదిరియాలి. తండ్రి ఏమన్నా తప్పు చేస్తే చేతికొచ్చిన కొడుకులన్నా వాళ్ళ తప్పుడు పనులు సరిచేయాలి. చిత్రం ఏంటంటే తండ్రి కొడుకులు ఇద్దరు తోడు దొంగల లెక్క మారి దొంగతనాలు చేస్తుర్రట. తోడుకు సుట్టపోని కూడా తెచ్చుకుంటుర్రు. అంటే దొంగ ప్రొఫెషన్ ఓవరాల్గా సెలెక్ట్ చేసుకున్నట్టుర్రు ఈ ఖాందాన్ మొత్తం.